చేతికి వస్తుందా అట్లా?
ఓ అట్లా మేపి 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 ఉన్నా నేను, మామూలు కాదు.
అబ్బో ఏదో పెదనాన్ని అడగాలి ఇక పోయి రాని అడుగుతా ఏ పాటు మేపినా.
మేకకు గొర్రెపిల్లని సాదిన నేను.
పత్తి చేనులో పోతే పత్తి దీనికి అందకుంటే గిట్ట చేయత్తే సూపర్ మేసింది గుర్లు.
ఏం చెప్తున్నా, మేకకు గొర్రెపిల్లను గొర్రెపాలు దాపించినాం, సారీ మేకపాలు గొర్రెపిల్లకు దాపించినాం. ఎట్టా దిట్టగా అయింది అది, మామూలు దిట్ట కాదు.
మేకపాలు మందలకే ఉపయోగించాను.
అది ఒక ఆయనకు అమ్మితే కోస్తే అట్టలు అట్టలు వెళ్ళింది కొవ్వు, అట్టుంటుంది. అర్థమైందా? మనం మేపే మేపుడు వేరే లెవెల్ ఉంటుంది. దా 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 పిలవగానే రావాలి. నువ్వు పిలిస్తే వస్తాయా? ఓ ఆడున్నాయి ఉరికొచ్చినాయి నేను పిలిస్తే ఇంతకుముందు. దా దా
మేకపిల్లు ఉన్నాక ఏ బాగాలేదు, మేకపిల్లలు గుంజుకొస్తాయి.
అంతే. సపోటాలు తినొద్దు నాన్న, దగ్గులేస్తుంది మీకు. ఏ కాయలు రాలుతాయి గుంజకువా.
వంకాయలు.
ఏ నక్కలు వస్తున్నాయి, నక్కలు వస్తున్నాయి, నక్కలు వస్తున్నాయి.
ఏ నక్కలు వస్తాయి చూడు.
చూసినావా నక్కలు ఈడ ఎప్పుడైనా?
ఎందుకు రావు, రోజు వస్తూనే ఉంటాయి.
అదే అంటున్నా.
అదే తిరిగి నక్కలే
ఆ?
వాడి వస్తే ఉంటాయి.
ఆ.
మంచిగా ఇంకా ఖాతా.
ఊ! ఓలో బోధిని పోయినరు. డ్రే దా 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 ఆ ఆ దా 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 డ్రే దా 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 డ్రే దా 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 దా. ఏం కాయ?